ఓ రోజు ఓ సాధువు తన శిష్యులతో ఒక గ్రామంలో ఒక ఇంటి ముందు నిలబడి తనకు ఆహారం కావాలని అడుగుతాడు. లోపలి నుండి ఓ బాలుడు ఇలా అంటాడు, గురువుగారు ఇంట్లో ఎవరూ లేరు, మీకు ఇవ్వడానికి కూడా ఏమీ లేదు అని చెప్పాడు. అయినా సాధువు నువ్వు ఓసారి బయటకు రా అన్నాడు. బాలుడు మళ్ళీ ఇలా అన్నాడు, మీకు చెప్తే అర్థం కాదా? వెళ్ళండి గురువుగారు, ఇవ్వడానికి మా దగ్గర ఏమీ లేదు అని అన్నాడు. సాధువు నాయనా ఓసారి బయటకు రా అని మళ్ళీ చెప్పాడు. అరే గురువుగారు, మీరు వెళ్ళండి, మా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదు, మీరు వెళ్ళండి అని మళ్ళీ ఓసారి సాధువుతో అన్నాడు. అయినా సాధువు వినలేదు. నాయనా నువ్వు బయటకు రా అని అన్నాడు. ఆ బాలుడు చికాకుతో బయటకు వచ్చాడు. గురువు గారు మా ఇంట్లో ఏమీ లేదు చెప్పా కదా, అయినా మీరు ఎందుకు వెళ్ళడం లేదు అని బాలుడు అడిగాడు. స్వామీజీకి అక్కడ కొంచెం ఇసుక కనపడింది. స్వామీజీ ఆ బాలుడికి ఓ గుప్పెడు ఇసుక ఇవ్వు, నేను వెళ్ళిపోతాను అని అన్నాడు. ఆ బాలుడు చిరునవ్వు నవ్వుతూ స్వామీజీకి గుప్పెడు ఇసుక ఇచ్చి పంపించాడు. ఇదంతా చూస్తున్న అతని శిష్యులకు చిరాకు మరియు కోపాన్ని తెప్పించాయి. వారు స్వామీజీని అడిగారు, గురువు గారు ఈ ఇసుక ఎందుకు అన్నారు. అప్పుడు స్వామీజీ ఇలా అన్నాడు, శిష్య, నేను ఇసుక తీసుకోలేదు, అతనికి ఇవ్వడం అనే అలవాటు చేశాను. రేపటి రోజు నిజంగా అతని ఇంట్లో తినడానికి ఏదైనా ఉన్నా అతను ఇవ్వడానికి ఇష్టపడడు. అది మనం అతనిని అలవాటు చేస్తే ఇవ్వడం మొదలు పెడతాడు అని అన్నాడు. మనం ఏదైనా అలవాటు చేసుకోవాలి. గొప్పగా ఏదైనా సాధించాలంటే మనం ఆ పనిని అలవాటు చేసుకోవాలి అని స్వామీజీ శిష్యులతో చెప్పాడు. మనం గొప్ప గొప్ప పనులను అలవాటు చేసుకుంటే మన జీవితంలో కూడా విజయం అనేది తప్పకుండా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ కథ మీకు నచ్చితే ఒక్క కామెంట్ల రూపంలో మాకు తెలియపరచండి. గురు, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకో గురు.